అందరికీ నమస్కారం, welcome to ManamTV. నేను మీ పవన్ పేస్వాడ. ఏపీలో 99,000 కోట్ల మద్యం వ్యాపారం జరిగితే అందులో 18,000 కోట్లు నిధుల దుర్వినియోగం జరిగిందని చెప్పేసి నిన్న పార్లమెంట్లో లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఈ నేపథ్యంలో 4,000 కోట్లు గత ప్రభుత్వం దేశాన్ని దాటించిందని ఆయన ఆరోపించారు. ఇంకా 2,000 కోట్లు సునీల్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా దుబాయ్కి తరలించారని ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు మద్యం కుంభకోణం ఏపీతో పోల్చితే ఢిల్లీ మద్యం కుంభకోణం అనేది నీటి బొట్టంతా అని కూడా ఆయన వ్యాఖ్యానిస్తారు. దీని గురించి చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్తే. ఏపీలో మద్యం కుంభకోణం ఢిల్లీతో పోల్చితే, ఢిల్లీ మద్యం కుంభకోణం ఏపీతో పోల్చితే నీటి బొట్టంతా అని చెప్పేసి లావు శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు. 99,000 కోట్ల మద్యం వ్యాపారం జరిగితే 18,000 కోట్లు దుర్వినియోగం జరిగాయి, 4,000 కోట్లు దేశం దాటాయి, అందులో 2,000 కోట్లు దుబాయ్ దేశానికి సునీల్ రెడ్డి అనే వ్యక్తి ద్వారా పోయాయని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. ఇందులో నిజమెంత? ఈ మద్యం కుంభకోణంలో ఇంకెవరెవరి పేర్లు బయట రాబోతున్నాయి, ఏం చెప్తారు?
దాదాపుగా మీడియా ముఖంగా ప్రతిపక్ష రాజకీయ పక్షాలకు సంబంధించిన చాలామంది నాయకులు చాలా సందర్భాల్లో ఇవే ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చేయడం జరిగింది. మాలాంటి వాళ్ళం కూడా కొన్ని పదుల సార్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరుగుతున్న మద్యం అక్రమాల మీద గొంతెత్తి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ప్రజల్లో కూడా చాలా విస్తృతంగా చర్చ జరిగింది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో నిజంగానే ఢిల్లీ మద్యం కుంభకోణం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మద్యం పాలసీలో జరిగిన అక్రమాలు అవినీతితో పోల్చి చూసుకున్నప్పుడు ఒక నీటి బిందువుతో మాత్రమే సమానం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర అసెంబ్లీకి సబ్మిట్ చేసిన వైట్ పేపర్లో కూడా మద్యం పాలసీ మాటం జరిగిన దోపిడీ గురించి ప్రస్తావించడం జరిగింది. వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పని ప్రస్తావించడం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన విజిలెన్స్ విచారణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో బ్రోవరేజెస్ కార్పొరేషన్ డిస్టిలరీస్ నుంచి ప్రొక్యూర్ చేసిన మద్యం బ్రాండ్ల తాలూకు మామూళ్ళు, అంటే బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా డిస్టిలరీస్ నుంచి కొనుగోలు చేసిన మద్యం కార్టన్స్కి ఒక్కొక్క కేసుకి 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు మామూళ్ళు వసూలు చేయబడ్డాయి. ఈ మామూళ్ళే 3,000 కోట్ల పైగా క్వాంటిఫై అయ్యాయి అని చెప్పని చెప్పడం జరిగింది.
ఓకే.
ఇంకా ఒక అడుగు ముందుకేసి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే డిస్టిలరీస్ నుంచి ప్రభుత్వ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి సప్లై చేయకుండా డైరెక్ట్గా ప్రభుత్వం ద్వారా నిర్వహణ చేయబడుతున్న వైన్ షాప్స్కి డిస్టిలరీస్ నుంచి మద్యం సరఫరా చేసి ప్రభుత్వానికి ఒక్క రూపాయి పన్ను చెల్లించకుండా పూర్తి ప్రభుత్వాదాయానికి గండి కొడుతూ వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి అని చెప్పని కూడా మనం వార్త విన్నాం.
మరి ఇన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయి కాబట్టి నిన్న లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ వేదికగా 18,000 కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం అయ్యాయి అని చెప్పని చెప్పడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎంత లోపభూయిష్టంగా మద్యం పాలసీ అమలు జరిగింది అనేది గత 4.5 సంవత్సరాలుగా చాలా విస్తృతంగా చర్చ జరిగింది. ఎన్నికలకు ముందు మహిళలకి మద్యం ఒక పెనుభూతంగా మారి కుటుంబాలను ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది. సమాజానికి ఒక పెనుభూతంగా మారని మద్యాన్ని దశలవారీగా నిషేధిస్తాను, నన్ను నమ్మి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని ఆయన చేసిన వాగ్దానం మేరకు నమ్మిన మహిళలు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి చాలా కీలకంగా దోహదం చేశారు. సహజంగానే ఏ ఏ కుటుంబాల్లో ఈ మద్యం వ్యసనం వల్ల కుటుంబాలు ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఇబ్బందులు పడుతూ ఉంటాయి, ఆ కుటుంబాలకు సంబంధించిన మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు మద్య నిషేధం చేస్తే మా ఆయనకి ఈ మద్యం అందుబాటులో లేకుండా ఉంటే మా కుటుంబాలు బాగుపడతాయి, ఆయన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్పని ఆశించడంలో తప్పట్టాల్సిన అవసరం లేదు. ఎన్నికల ముందు ఆయన అటువంటి వాగ్దానం చేశారు కాబట్టి ఆ వాగ్దానం పట్ల ఆకర్షితులు అవుతారు సహజంగానే. ఎందుకంటే 100కి 100 రూపాయలు ఇవాళ మద్యం వ్యసనం అనేది ప్రభుత్వాలకు ఆదాయ వనరుగా మారుతున్నా కూడా సమాజాన్ని చిన్నాభిన్నం చేస్తుంది అనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణపూర్వకంగా ఆయన పాలనా హయాంలో మాత్రం అదే మద్యాన్ని ప్రభుత్వ ఆదాయ వనరు కన్నా కూడా తమ సొంత ఆదాయ వనరుగా మార్చుకున్నారనేది వాస్తవం. ఆయన 2019 నవంబర్లో ఒక కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఆ మద్యం పాలసీ ఏంటి? అప్పటి వరకు అంతకుముందు దశాబ్దాల తరబడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత కూడా అమల్లో ఉన్న విధానం ఏంటి? డిస్టిలరీస్ నుంచి ప్రభుత్వం మద్యం కొనుగోలు చేస్తుంది. ఆ కొనుగోలు చేసిన మద్యం ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో ఉండే రిటైల్ షాపులకి ప్రభుత్వమే మద్యం సరఫరా చేస్తుంది. వాళ్ళు కస్టమర్స్కి అమ్ముకొని ఆ వ్యాపార నిర్వహణ కోసం ఆ పర్టికులర్ షాప్స్ లైసెన్స్ వాళ్ళకి కేటాయింపు చేయడం కోసం ప్రభుత్వం ఓపెన్ ఆక్షన్ ద్వారా కేటాయింపు చేస్తుంది. ఇది అప్పటి వరకు అమల్లో ఉన్న ప్రాక్టీస్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండే రీటైల్ అమ్మకాన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చారు. ఇక నుంచి హోల్సేల్ వ్యాపారమే కాదు, రీటైల్ వ్యాపారం కూడా ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి వరకు అమల్లో ఉన్న 3800 ప్రైవేటు మద్యం షాపుల స్థానంలో 2900 ప్రభుత్వ మద్యం షాపులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చి ఏం చేశారు? మొదట్లో మేము రెస్ట్రిక్టెడ్ సేల్ చేస్తున్నాము అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకే షాపులు ఓపెనింగ్ ఉంటాయి.
అదే సందర్భంలో ఒక్కొక్క వ్యక్తికి 3 మద్యం సీసాలకు మించి అమ్మము, కంట్రోల్డ్ సేల్ అని చెప్పని మద్యం అందుబాటులో ఉండటాన్ని నియంత్రిస్తున్నాము, మద్యం నిషేధం దిశగా తొలడుగేస్తున్నామని చెప్పని ప్రచారం చేసుకున్నారు.
కొంత కంట్రోల్ చేస్తున్నాం
పైగా ఇంకొక అడుగు ముందుకేసి ఏం చేశారంటే అప్పటి వరకు ఉన్న ధరల్ని 70% పెంచేశారు. పెంచేం చెప్పారంటే మద్యం కొనుగోలు భారంగా మారితే కొనుగోలు డిస్కరేజ్ అవుతుంది, తద్వారా మద్య నిషేధం దిశగా ఇంకొక అడుగు వేస్తున్నాము అన్నారు. అయితే ఈ ప్రాసెస్లో ఏం చేశారంటే ఈ ప్రచారాల మాటన దశాబ్దాల తరబడి అమల్లో ఉన్న, అందుబాటులో ఉన్న ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ఉన్నాయి. మల్టీనేషనల్ కంపెనీలు కొన్ని ఉన్నాయి, జాతీయ స్థాయి కంపెనీలు కొన్ని ఉన్నాయి, వెల్ నోన్ బ్రాండ్స్ ఉన్నాయి. వాటిని అన్నింటినీ డ్రాప్ చేశారు. డ్రాప్ చేసి రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులు గుప్పిట తీసుకొని ఆ గుప్పిట పట్టిన డిస్టిలరీస్ నుంచి తయారు చేసిన సరికొత్త బ్రాండ్లు, రాష్ట్ర ప్రజానీకానికి అంతకుముందు తెలియని కూడా తెలియవు ఆ పేర్లు కూడా, ఆ బ్రాండ్ల మద్యాన్ని బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసి ఆ కొనుగోలు చేసిన బ్రాండ్లని ప్రభుత్వ షాపుల ద్వారా అమ్మిచ్చారు.
ఓకే.
అంటే ఇక్కడ ఏంటి, తయారీదారులు వైసీపీ నాయకులే, కొనుగోలు చేసేది ప్రభుత్వ బ్రూవరేజెస్ కార్పొరేషను, అమ్మకం జరిపేది ప్రభుత్వ వైన్ షాపుల్లో, అమ్మేది వైసీపీ కార్యకర్తలే సేల్స్ బాయ్స్గా నియామకం చేపట్టబడ్డారు. అంటే వైసీపీ నాయకుల చేత వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ కార్యకర్తల ద్వారా అమ్మించబడుతున్న ఒక వ్యవస్థను తయారు చేశారు. ఈ వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా మార్చారు అని అంటే 2019 నవంబర్లో కొత్త మద్యం పాలసీ వచ్చింది. ఆ పాలసీ వచ్చిన తర్వాత అంటే డిసెంబర్ 2వ తారీఖు రోజు అదాన్ డిస్టిలరీస్ అని చెప్పి ఒక కంపెనీ రిజిస్టర్ అయింది. అంటే గవర్నమెంట్ మద్యం పాలసీ అనౌన్స్ చేసే నాటికి ఎగ్జిస్టెన్స్ కూడా లేని కంపెనీ,
ఓకే.
ఆ కంపెనీకి ఓన్ డిస్టిలరీ కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకత్వంలో, ఆయన ప్రభుత్వంలో బ్రూవరేజెస్ కార్పొరేషను అటువంటి కొత్త కంపెనీ వేరే వారి డిస్టిలరీ హైర్ చేసుకొని తయారు చేస్తున్న ప్రోడక్ట్స్ని 1300 కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు, ఆర్డర్స్ ఆ కంపెనీకి ప్లేస్ చేసింది. సహజంగా మీరైనా నేనైనా ఎనీ ప్రోడక్ట్ గవర్నమెంట్కి మనం వెండర్గా మారాలి అని అంటే కొన్ని నామ్స్ ఉంటాయి. అట్లీస్ట్ ఒక 3 years అయినా మనకు ఎక్స్పీరియన్స్ ఉండాలి, అంటే మన ప్రోడక్ట్ మార్కెట్లో పరిచయం ఉండాలి. So and so extent of volume, rotation, అంతటి ఉత్పాదక కెపాసిటీ మనకు ఉంది అనేది నిర్ధారణ కావాలి. ఇట్లా కొన్ని రూల్స్ ఉంటాయి. మనం తయారు చేస్తున్న ప్రోడక్ట్ క్వాలిటీ అష్యూర్ అయి ఉండాలి.
మరి అసలు పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి ఎగ్జిస్టెన్స్లోనే లేని కంపెనీ, దానికి వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు ఎలాగ ఖరారైనాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కొంతమందికి ఆయాచిత లబ్ధి చేకూర్చారు, కొన్ని సెలెక్టివ్ కంపెనీస్కి ఆర్డర్స్ ప్లేస్ చేశారనేది అర్థమైంది.
సార్, ఇక్కడ నిధుల దుర్వినియోగం ఒక ఎత్తు అయితే ఇవి దీంట్లో నమోదవుతున్నటువంటి పేర్లు విషయానికి వస్తే వారు ముందస్తు బెయిల్కి అప్లై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సిఐడి న్యాయవాది సిద్ధార్థ లూథ్రా అసలు మిథున్ రెడ్డి పేరే ఛార్జ్షీట్లో లేదు, అతను నిందితుడిగా లేడు అని చెప్పేసి ఆయన ముందుగానే ఏది మీడియాలో వచ్చినటువంటి వార్తల ప్రకారం, వార్తాపత్రికల్లో వచ్చిన కథనాల ప్రకారం ఆయన ముందుగా బెయిల్కి అప్లై చేశారని చెప్పి ఆయన చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్? మిథున్ రెడ్డి వ్యవహారాన్ని ఎలా చూడాలి ముందు?
ఇక్కడ మిథున్ రెడ్డి వ్యవహారం మాట్లాడదాం. అంటే నిన్న లావకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో ప్రస్తావించిన అంశం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి అసలు మద్యం కుంభకోణంలో చోటు చేసుకున్న అంశాలు మొదట ప్రస్తావిద్దాం. అంటే ఈ విధమైన ఒక రకమైన అవినీతి చర్యలకి ప్రభుత్వం పాల్పడింది అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్.
అవును,
అలాగే ప్రభుత్వ మద్యం షాపుల్లో నిన్న లావకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ వేదికగా కూడా స్పష్టం చేసింది ఏంటి అంటే, ఓవరాల్గా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో 1,00,300 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి.
ఓకే.
అందులో 99,700 కోట్ల రూపాయలు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్. కేవలం అంటే కేవలం 670 కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఈ అంశాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా పురంధరేశ్వరి గారు ఎన్నికలకు ముందే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏ ఏ డిస్టరీ యాజమాన్యాలు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరు పాలకులుగా ఉండి ప్రభుత్వానికి వెండర్స్గా ఉన్నారు, ఏ ఏ డిస్టిలరీకి ఎన్ని వేల కోట్ల రూపాయల కొనుగోలు ఒప్పందాలు ఖరారు అయి ఉన్నాయి, ఎందుకని కొన్ని డిస్టిలరీస్కి మాత్రమే ఇంతటి ఆయోజిత లబ్ధి చేకూరుతా ఉంది, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తన అధికారాన్ని దుర్వినియోగం చేసి వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడుతుంది అనే అంశాన్ని పురంధరేశ్వరి గారు ఎప్పుడో కేంద్రం దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే అంశాలని మరొకసారి రీట్రేట్ చేస్తూ నిన్న లావకృష్ణదేవరాయలు గారు కూడా ఏ ఏ డిస్టిలరీ కంపెనీలకి ఎంతటి లబ్ధి చేకూరింది, అలాగే ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ అంటే వేల కోట్ల రూపాయల మద్యం బ్రోరేజెస్ కార్పొరేషన్ ద్వారా కాకుండా డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్గా ప్రభుత్వ మద్యం షాపులకి సరఫరా అయింది. జనరల్గా ఒక 100 రూపాయల ప్రోడక్ట్ సేల్ జరిగితే అందులో 16 రూపీస్ డిస్టిలరీకి వెళ్తుంది, 84 రూపీస్ ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వస్తుంది. కానీ ఇక్కడ ఏం చేశారు వీళ్ళు, అసలు బ్రోరేజెస్ కార్పొరేషన్కి పంపించకుండా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి షాప్కి వస్తే 100కు 100 రూపాయలు అందులో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి ముట్టదు. ఈ 100 రూపాయలను ఎవరెవరు పంచుకున్నారు? ఓన్లీ డిస్టిలరీస్ వాళ్ళే పంచుకుంటే పాలకులు ఊరుకుంటారా? ప్రభుత్వ విభాగాలు ఊరుకుంటాయా? కాబట్టి ఇక్కడ ఆ షాపుల్లో పనిచేసే సేల్స్ బాయ్ దగ్గర నుంచి మొదలుపెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు ఇందులో భాగస్వాములే. ఈ అవినీతికి సహకరించారు, ప్రోత్సహించారు, కొనసాగించారు, వేల కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇలా దండుకున్న దాన్ని ఎక్కడో దగ్గర దాయాలి కదా. రీసెంట్గా విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ అవినీతి భాగోతంలో కసిరెడ్డి రాజు అనే అతను చాలా కీలకం. అతను వివిధ ప్రభుత్వ షాపుల నుంచి, వివిధ కంపెనీల నుంచి, కంపెనీల ద్వారా ప్రొక్యూర్ చేయబడ్డ ఈ మద్యం బ్రాండ్లకి సంబంధించి కమిషన్ రూపంలో వసూలయ్యే డబ్బు ఈ కసిరెడ్డి రాజు ద్వారా ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థ నడిపించారు.
రైట్.
కొరియర్ బాయ్స్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని క్యాష్ కొరియర్లు, ఆ క్యాష్ కొరియర్ వ్యవస్థ నుంచి కసిరెడ్డి రాజు దగ్గరికి రావటం, అలాగే బ్రోరేజెస్ కార్పొరేషన్ నుంచి ఒక డేటా ఆపరేటర్, ఆ డేటా ఆపరేటర్ ప్రతిరోజు ఏ ఏ బ్రాండ్లు ఎంత క్వాంటిటీ ప్రొక్యూర్ చేశారనే డేటాని కసిరెడ్డి రాజుతో షేర్ చేసుకున్నారు.
రైట్.
అసలు కసిరెడ్డి రాజుకి ప్రభుత్వ ఈ ప్రొక్యూర్మెంట్కి డేటా ఎందుకు షేర్ చేశారు? అతను అదే ప్రపోర్షన్లో వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేశాడు. ఈ వసూలు చేసిన మామూళ్ళు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ద్వారా హెడెండ్కి చేర్చారు అనేది ఆరోపణ. ఇది ఎవరు నిర్ధారణ చేశారు? సత్యప్రసాద్ అని చెప్పని ఆ కన్సర్న్డ్ అధికారిని మొన్న విచారించిన సందర్భంగా అతను మేజిస్ట్రేట్ గారి ముందు ఇచ్చిన 164 స్టేట్మెంట్లో మెన్షన్ చేశాడు.
ఓకే.
దీనికి సంబంధించిన వార్తలు వార్తాపత్రికలో వచ్చినాయి. ఇంకా దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు కావటము, మిథున్ రెడ్డి మీద సో అండ్ సో అక్యూజ్డ్ అని చెప్పని కేసు నమోదు కావటం ఇంకా జరగల, విచారణ స్టేజ్లో ఉంది. కానీ తొందరపడి కోయిలు ముందే కోసింది అన్నట్టుగా మిథున్ రెడ్డి న్యాయస్థానాన్ని అప్రోచ్ అవడం జరిగింది. నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, ముందస్తు అండ్ మధ్యంతర బెయిల్ ఇవ్వండి, ఏప్రిల్ 4వ తారీఖు వరకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, నేను సమావేశాలకు హాజరు కావాల్సి ఉన్న దృష్ట్యా ఈలోగానే నన్ను అరెస్ట్ చేస్తారేమోని చెప్పి నాకు భయంగా ఉంది. చిన్నప్పుడు పిల్లల్ని అనేవాళ్ళు ఏదన్నా చిన్న చిన్న వాటికి భయపడుతుంటే ఏంట్రా నీ భయం, బల్లి మింగేసుద్దా నిన్ను అని పెద్దలు హేళన చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఇంత ఉండే బల్లి ఈ పిల్లాన్ని మింగలేదు కదా.
అవును.
కానీ పిల్లలు ప్రతి చిన్నదానికి భయపడుతున్న సందర్భంలో అలా హేళన చేసేవాళ్ళు. అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా చట్టాన్ని చూసినా పోలీసులను చూసినా ఎక్కడ లేని భయపడుతున్నట్టుగా నటిస్తూ ఉన్నాడు ఇవాళ.
రైట్.
ఇవాళ లావు కృష్ణదేవరాయలు గారు నిన్న పార్లమెంట్ వేదికగా ఈ అక్రమాల మొత్తాన్ని ప్రస్తావించారు. ఆయన ఇంకొక అడుగు ముందుకేసి ఇప్పటి వరకు చర్చలో లేని కొత్త అంశాలు కూడా ప్రస్తావించడం జరిగింది.
ఓకే.
సునీల్ రెడ్డి అనే అతను దుబాయ్కి 2,000 కోట్ల రూపాయలు పంపించడం జరిగింది. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ద్వారా దుబాయ్కి పంపించడం జరిగింది. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఒక అవినీతి ద్వారా సంపాదించిన డబ్బుని బినామీ కంపెనీల ద్వారా విదేశాలకు తరలించారు. అంటే ఒకటి జరిగింది అవినీతి, రెండు దేశ చట్టాలని ఉల్లంఘించి విదేశాలకి నగదు తరలించడం. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ సెంటర్ కావాలి, సిబిఐ విచారణగా జరగాలి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పని ఆయన పార్లమెంట్ వేదికగా స్పష్టం చేయడం జరిగింది.
రైట్
కాబట్టి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తున్న తీరు పట్ల, ఆ విచారణ జరుగుతున్న నేపథ్యంలో చాలా వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆ తీరు వల్ల విచారణాధికారులకి చాలా స్పష్టమైన సమాచారం అందుతూ ఉంది. ఖచ్చితంగా రేపటి రోజున కేసులు నమోదు కావటం ఖాయం. ఏ డిస్టిలరీసు, ఏ సేల్స్ బాయ్సు, ఏ అధికారులు, ఏ రాజకీయ నాయకులు, ఏ మంత్రులు, ఏ ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యి ఏ ఏ స్థాయిలో ఎవరెవరు ఎంత ప్రపోర్షన్లో వాటాలు పంచుకున్నారనేది ఖచ్చితంగా నిర్ధారణ ఇది తీరుతుంది. ఇటువంటి సందర్భంలో ఇంత పెద్ద నెట్వర్క్లో ఒక్క పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మాత్రమే కోర్టుని అప్రోచ్ అయ్యాడు, నాకు ముందస్తు ప్రొటెక్షన్ కావాలి అని చెప్పని. ఇంకా అసలు సిసలు కలుగుల్లో ఉన్న చాలామంది వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంటుంది. ఆ వెలుగులోకి తెచ్చే బాధ్యత ఆ విచారణ సంస్థలు తీసుకుంటా ఉన్నాయి. కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఈ మద్యం పాలసీ మాటున జరిగిన దోపిడీని కేంద్ర ప్రభుత్వ దృష్టికి, దేశం దృష్టికి తీసుకురావడం ద్వారా ఢిల్లీ మద్యం ఆరోపణల కన్నా చాలా పెద్ద నేరం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దీని మీద కూడా నిర్దిష్టమైన విచారణ జరిగి తీరాలి, అసలు సిసలు దోషుల్ని అరెస్టు చేయాలి. అక్కడ ముఖ్యమంత్రితో సహా చాలామంది అరెస్ట్ అయ్యారు కదా. అటువంటప్పుడు అంతకన్నా ఎన్నో రెట్ల అక్రమాలు ఇక్కడ చోటు చేసుకున్నప్పుడు నాటి బాధ్యులు, కీలక నేతలు చాలామంది అరెస్టు కావాలి అనే అంశాన్ని ఇవాళ దేశం ముందు పెట్టడం జరిగింది ఆయన.
right, thank you sir.